Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ క్రీస్తు పేరిట శుభములను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకంగా ధ్యానము చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచన భాగాన్ని చదువుకుందాం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే విశ్వాసం కలిగి మనము జీవించాలని, ప్రతి క్రైస్తవుడు విశ్వాసము కలిగి ప్రతి దినము విశ్వాసములో వర్ధిల్లాలని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. క్రైస్తవ జీవితము విశ్వాసంతో ప్రారంభించబడుతుంది. విశ్వాసముతోనే మనము ముందుకు కొనసాగుతాం. విశ్వాసము ద్వారానే మనము దేవునికి ఇష్టలుగా మార్చబడతాం. విశ్వాసములో మనము దేవునిని ఎంతగా నమ్మితే, దేవుని మీద ఎంతగా ఆధారపడితే, దేవుని మాట యందు మనము నమ్మిక ఉంచటమే విశ్వాసం. ఈరోజు విశ్వాస జీవితంలో మీరందరూ బలపరచబడాలని, పరిస్థితులను బట్టి కృంగిపోకుండా, పరిస్థితులను బట్టి విశ్వాసాన్ని కోల్పోకుండా, మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితులలో మీ విశ్వాసము సడలిపోకున్నట్లు దేవుని మీద మీరు ఎంతగా ఆధారపడితే మీ జీవితాల్లో అంత గొప్ప కార్యాలను మీరు చూడగలుగుతారు. విశ్వాసము ద్వారానే మన జీవితాలలో దైవికమైన కార్యాలను మనం పొందగలం. ఈరోజు మీ పరిస్థితులు, ఎటువంటి పరిస్థితుల్లో మీరున్న ఈ మాటలు వినుచుండగా మీ జీవితాలలో ప్రభు యందు నమ్మిక ఉంచండి, దేవుని మీద ఆధారపడండి, దేవుని యందు విశ్వసించండి. దేవుడు మీ జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తారు. విశ్వాసము లేకుండా ఎవరు దేవునికి ఇష్టలై ఉండలేరు. మనందరము విశ్వాసములో వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. విశ్వాసములో మనం బలపరచబడాలని, విశ్వాసములో మనము బలపరచబడి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలి అని దైవజనుడిగా ఈ మాటను మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. విశ్వాసము మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలను చేస్తుంది. విశ్వాసము మన జీవితాల్లో, విశ్వాసము ద్వారా మనము పాప క్షమాపణ పొందుతాము. ఎందుకు అనంటే, నేను పాపిని అని నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసిస్తే, దేవుని ఎదుట ఒప్పుకుంటే దేవుడు నీ పాపములను క్షమించే దేవుడు.
విశ్వాసము ద్వారానే మనము దేవుని కుమారులమవుతామని గలతీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు తెలియచేస్తారు. విశ్వాసము ద్వారానే మనము నిత్యత్వానికి చేర్చబడతాం. అలాంటి విశ్వాసము కలిగి ఆధ్యాత్మికంగా మీరు బలపరచబడాలని, ఈరోజు ఎలాంటి పరిస్థితులు మీ జీవితాలలో ఉన్నా వాటి వైపు చూడకుండా దేవుని యందు నమ్మిక మాత్రము మీరు ఉంచితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. విశ్వాసము ద్వారానే రక్షణ. మార్కు సువార్త 16వ అధ్యాయములో మనం చూసినట్లయితే, నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్ముట వలనే మనము రక్షింపబడతాము దేవుని యందు విశ్వాసము ద్వారా. మన శక్తి, మన యుక్తి, మన బలము కాదు గాని దేవుని యందు నమ్మిక ఉంచటము ద్వారా, దేవుని యందు విశ్వాసం ఉంచటము ద్వారా మనము రక్షించబడతాం. విశ్వాసము ద్వారానే నీతిమంతుడు జీవిస్తాడు. మనందరి జీవితాల్లో దిన దినము మనము విశ్వాసములో అంతకంతకు వర్ధిల్లుతూ క్రీస్తులో మనము ముందుకు కొనసాగడానికి అట్టి విశ్వాసమును దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, ఈ ఉదయకాల ధ్యానాంశము వినుచున్న నా బిడ్డలందరి జీవితాలు అట్టి నమ్మిక విశ్వాసమును మీరు దయచేయండి. ఎవరిలో అపనమ్మిక లేకున్నట్లు, ఎవరిలో అవిశ్వాసం లేకున్నట్లు మీరే దూరపరిచి ఇంకొన విశ్వాస జీవితంలో స్థిరపరిచి నాయన ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. వారు ఉన్న పరిస్థితుల వైపే చూస్తూ వారు ఒకవేళ విశ్వాసాన్ని కోల్పోయి ఉంటే, విశ్వాసములో సన్నగిల్లిపోతే, ఈ ఉదయకాలం ఈ మాటల చేత వారిని ధైర్యపరిచి, విశ్వాసములో బలపరిచి, ఉన్నతమైన కార్యాలను చేసి ఈ దినమంతయు వారి జీవితాలలో మీ కృపను దయచేసి మీరే బలపరిచి గొప్ప కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.